you పెద్దపల్లి జిల్లా కాల్వా శ్రీరాంపూర్ తహసీల్దార్ కార్యాలయంలో మందమర్రెకి చెందిన కాడం తిరుపతి నుండి కాల్వా శ్రీరాంపూర్ తహసీల్దార్ జాహీద్ పాషా విఆర్ఏ మల్లేశం కుమారుడు దాసరి విష్ణు డ్రైవర్ అంజాద్ లు రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు కాల్వా శ్రీరాంపూర్ మండలిని పందిళ్ళ గ్రామ శివారులోని సర్వే నంబర్ ఆరు వందల నలభై ఐదు ఆలో ఇరవై ఎనిమిది గుంటల భూమి కాడం మల్లయ్య పేరిట అన్ని ద్రౌపత్రాలు ఉన్న కొందరు వ్యక్తులు కబ్జాకు పాల్పడటంతో పెండింగ్ మొటేషన్ కోసం ఎన్నో సార్లు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ మల్లయ్య కుమారుడు తిరుపతి తిరిగిన రెవెన్యూ అధికారులు స్పందించకపోవడంతో జిల్లా అధికారులను కలవగా గత నెల ఇరవై మూడున మెటేషన్ పూర్తయింది గతంలో పలుమార్లు వీఆర్ఏలు మల్లేశం కుమారుడు విష్ణుకు ఫోన్ పే ద్వారా పదిహేను వేల రూపాయలను తీసుకున్నారని మరికొంత నగదు కావాలని తిరుపతిని రెవెన్యూ అధికారులు ఇబ్బందులకు గురిచేగా ఏసీబీ అధికారులను సంప్రదించగా శనివారం తిరుపతి నుండి నగదు తీసుకుంటుండగా తహసీల్దార్ పాషా వీఆర్ఏ మల్లేశం కుమారుడు విష్ణు డ్రైవర్ అంజాద్లను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు ఉదయము పన్నెండు గంటల ప్రాంతంలో కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్ గారు జాయిద్ పాషా గారు కడుం తిరుపతి అనే ఫిర్యాదు గారి గురించి పదివేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు ఆయన ఈ పైసలు తన ప్రైవేట్ డ్రైవర్ అయినా అంజాద్ మరియు ప్రైవేట్ అసిస్టెంట్ దాసరి ధర్మేందర్ ఈ ఇద్దరి ద్వారా తీసుకుంటూ ఎస్బీకి పట్టుబడినారు ఈ ఫిర్యాదుదారుడు మరియు బాధితుడైన తిరుపతి ఇతను మందమరి టౌన్ వాస్తవ్యుడు మందమరి టౌను మంచిర్యాల జిల్లా వాస్తవ్యుడు వీళ్ళ తండ్రి మల్లయ్య గారు సుమారు పదిహేను సంవత్సరాల క్రితము శ్రీరామ్ కాలువ శ్రీరాంపూర్ మండలంలోని పందిళ్ళ గ్రామ శివారులోని ఇరవై ఎనిమిది గుంటల భూమిని కొనుక్కోవడం జరిగింది అటు భూమిని మ్యూటేషన్ కోసము ఇక రెండు సంవత్సరాల నుంచి ఈ ఫిర్యాదుదారుడు కాలువ శ్రీరాంపూర్ మండలం చుట్టూ తిరుగుతున్నాడు ఈ పని కోసం తహసీల్దార్ గారు ఆల్రెడీ గతంలో యాభై వేల రూపాయలు లంచం తీసుకున్నారు తీసుకుని కూడా పనిచేయకుండా రిజెక్ట్ చేయడం జరిగింది దాంతో బాధితుడు ప్రజాబండ్లు కలెక్టర్ గారిని దరఖాస్తు చేసుకోవడం జరిగింది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తహసీల్దార్ గారు గత నెల ఇరవై మూడవ తారీఖు నాడు మిటేషన్ చేయడం జరిగింది ఆ భూమిని నిన్న మొన్న తహసీల్దార్ గారు తన ప్రైవేట్ అసిస్టెంట్ల ద్వారా ఫోన్ చేసి పిలిపించి పనయినందుకు గాను ఒక పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశాడు తర్వాత ఆయన బ్యాంక్ లోన్కి అప్లై చేయడం కోసము తనకి మాన్యువల్ కావాలని చెప్తే మాన్యువల్ పట్టా కావాలని చెప్తే పదివేల రూపాయలు ఇస్తే నీకు మాన్యువల్ పట్టా సతకం పెట్టిస్తాను నీకు పని చేసి పెట్టినా కదా అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తే ఆ డిమాండ్ మేరకు మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది ఈరోజు మేము పథకం ప్రకారము వాళ్ళ పని తహసీల్దార్ గారు పదిహేను రూపాయలు తన అసిస్టెంట్ ద్వారా తీసుకున్నట్టుగా జాగి బాష కార్యశ్రామ తహసీల్దార్ గారిని పట్టుకోవడం జరిగింది ఇద్దరు వ్యవస్థలు స్పెషల్ కోర్టు ఏసీబీ కోర్టు కరీంనగర్లో హాజరుపరచడానికి మేము అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తున్నాము కేసు పరిశీలినండి బాధితులు మనకు మొన్న సంపాదించారు బాధితుడికి ఫోన్ చేసి ప్రైవేట్ అసిస్టెంట్ ధర్మేంద్ర ఫోన్ చేసి రమ్మని చెప్పడం జరిగింది వచ్చి అట్లా ఫోన్ చేసి ఇట్లా సార్ పదిహేను రూపాయలు తీసుకురామంటున్నారు చెప్తే మాకు సంప్రదించుకుంటూ వచ్చి మాకు దరఖాస్తు ఇస్తే మేము ఇక మా ప్రొసీజర్ల కాలం